ఇన్ని రోజులు నోటికి ఓటే అనుకున్నాం, ఇప్పుడు నోటికి సీటు కూడా. తెలుగుదేశం పార్టీలో నడుస్తున్న వ్యవహారాలన్నీ కూడా రోజు రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడిపోతున్నాయి. ఎమ్మెల్యే టికెట్ కోసం తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్ని గారు 5 కోట్లు తీసుకున్నాడంట. 5 కోట్లు ఎంపీకే 5 కోట్లు ఇస్తే ఇంకా పార్టీ కోసం ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ఉండాలా? ఎందుకంటే సీట్ రావాలంటే పార్టీ నుంచి పార్టీ కోసం ఎంత ఫండ్స్ ఇవ్వాలో మీకు అందరూ కూడా తెలిసిందే. ఒకవైపు పార్టీకి ఫండు, మరోవైపు ఎంపీ గారికి ఫండ్. ఎంపీ గారికి స్పెషల్ ప్యాకేజ్ 5 కోట్లు అంట. పాపం తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు సంచలన విషయాల్లో సోషల్ మీడియా ద్వారా బయటపెట్టేశాడు. కేశినేని చిన్నికి Vijayawada Telugu Desam party MP Vijayawada Telugu Desam party MP Kesineni Chinni గారికి ఆయన 5 కోట్లు ఇచ్చేటువంటి వివరాలు, ఆధారాలు అన్నింటిని కూడా బయటపెట్టేశాడు. కేశినేని చిన్ని తన దగ్గర 5 కోట్లు తీసుకొని తిరువూరు టికెట్ ఇచ్చాడని చెప్పేసి ఆయన సంచలనం ఆధారాలతో సహా ఆయన బయటపెట్టేశాడు. మొత్తం ఎవిడెన్సే, ఎక్కడా కానీ ఆరోపణలు కాదు అవి, ఆరోపణ కాదు, ఎవిడెన్స్, డేటాతో ఎవిడెన్స్తో సహా ఆయన పోస్ట్ చేయడం కూడా జరిగింది. 2024 ఎన్నికల్లో కేశినేని చిన్ని తనను 5 కోట్లు అడిగాడు. అడిగితే ఆ 5 కోట్లు ఒకేసారిగా కాకుండా కొంచెం కొంచెం ఇచ్చుకుంటా వెళ్ళిపోయాడు. తన అకౌంట్ నుంచి ఎవరికెవరికి ఎంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాడో కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆధారాలతో సహా బయటపెట్టేశాడు. 2024 ఫిబ్రవరి 7వ తేదీన 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాడు. 2024 అదే సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీన అంటే నెక్స్ట్ డే మరో 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాడు. 2024 ఫిబ్రవరి 14వ తేదీన మరో 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాడు. తర్వాత కేశినేని చిన్ని పిఏ మోహన్కి 50 లక్షలు ట్రాన్స్ఫర్ చేశాడు. గొల్లపూడిలో కొలికపూడి శ్రీనివాసరావు తన మిత్రుల ద్వారా 3.5 కోట్లు డబ్బులు ఇచ్చాడంట. అది మేబీ క్యాష్ రూపంలో అయ్యుండొచ్చు, క్యాష్ రూపంలో వెళ్ళింది 3 అంటే అప్రాక్సిమేట్గా 3.5 లక్ష, 3.5 కోట్లు. ఈ వివరాలన్నీ కూడా రేపు ప్రెస్ మీట్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి కొలికపూడి శ్రీనివాస్ గారు సంచలనం అంటే పోస్ట్ పెట్టాడు. నిజం గెలవాలి, నిజమే గెలవాలి అని చెప్పేసి కూడా ఆయన పోస్టు పెడుతూ అది ఇప్పుడు పెద్ద వైరల్గా మారిపోయింది. అది బాగా వైరల్ అయ్యేలోపు దాని మీద ఎంపీ గారు కేశినేని చిన్ని గారు స్పందించాడు. కౌంటర్ ఇచ్చాడు అనుకోవాలి. తిరువూరు నియోజకవర్గంలో దొంగే దొంగ అని చెప్పేసి అరుస్తున్నాడు. నాపై విమర్శలు చేసిన వాళ్ళు సాక్ష్యాలు ఇవ్వాలి. నేను డబ్బులు సంపాదించుకోవాలంటే తిరువూరు వరకు రావాల్సిన అవసరం లేదు. తిరువూరు ఎమ్మెల్యే వ్యవహార శైలి ఇప్పటికీ ఇప్పటికీ మాకు అర్థం కావడం లేదు. ఆయనే ఒక్కోసారి నన్ను దేవుడు దేవుడు అన్నాడు, ఇప్పుడు ఆ దేవుడే ఈయనకి దేవులా కనిపిస్తున్నాడు. అదేవిధంగా ఆయన యొక్క వ్యవహార శైలి మీద ఇప్పటికే పార్టీ అధిష్టానాన్ని కూడా తీసుకువెళ్ళాం అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఆయనకి సాక్ష్యాలు కావాలంట. ఆల్రెడీ 20 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఎవిడెన్స్ అన్నీ కూడా చూపిస్తున్నాడు కదా సోషల్ మీడియాలో. ఇంకేం ఎవిడెన్స్ కావాలి? మిగతా 3.5 కోట్లకైతే ఎవిడెన్స్ ఉండవు, ఎందుకంటే క్యాష్ రూపంలో వెళ్ళింది కదా, నోట్ల కట్టలతో వెళ్ళింది అది. నోట్ల కట్టలతో వెళ్ళిన దానికి సాక్ష్యాలు ఉండవు. ఎవరైనా పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఏమైనా చూపించచ్చే కానీ అక్కడ ఎవిడెన్స్ అంటూ ఏమి ఉండవు. సో తెలుగుదేశం పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు తమ తమ భాగోతాలని వాళ్ళే సోషల్ మీడియా ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా బయట పెట్టేసుకుంటున్నారు. ఈ వ్యవహారం చాలా సీరియస్గా నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా దాంట్లో జోక్యం చేసుకున్నట్టుగా ఉన్నాడు. చూద్దాం మరి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుంది, ఏంది కథ. కొలికపూడి శ్రీనివాస్ గారిని తెలుగుదేశం పార్టీ నుంచే సస్పెండ్ చేస్తారా లేకపోతే కొనసాగిస్తారా, అదేవిధంగా ఎంపీ గారిని కొనసాగిస్తారా సస్పెండ్ చేస్తారా అన్నది చూడాలి. ఎందుకంటే 5 కోట్లు ఒక ఎంపీ గారు ఎమ్మెల్యే టికెట్ కోసం తీసుకోవడం అంటే అది ఆషామాష కాదు. చూడండి ఎంత ఇంకా చాలా డీప్గా ఉంటాయి, ఒక్కొక్కటి బయటపడతాయి. కొద్ది రోజులు వెయిట్ చేయాలంతే.